హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో నా స్టైల్లో లెమన్ రైస్ చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా మంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి, ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత పల్లీలని బాగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి కొద్దిగా కలర్ మారాయండి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నార్మల్గా లెమన్ రైస్లో ఉల్లిపాయ వేయరు కదండి, మీరు ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 6 వరకు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కలిపిన తర్వాత ఇది వేగిపోయింది కదండి, దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాము. తర్వాత మనం అన్నం ఉడికించుకోవాలండి. మీకు ఎంత చిత్రాన్నం అవసరం అవుతుందో అంత అన్నాన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్న చిత్రాన్నం పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, నేను ఇక్కడ 3 మీడియం సైజు నిమ్మకాయల్ని కట్ చేసుకొని నిమ్మరసం తీసుకొని పెట్టుకున్నానండి. నిమ్మరసాన్ని మొత్తం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ అన్నీ చేసి చూపిస్తానండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం అప్పుడే పోపులో వేసాం కదా, చూసుకొని వేసుకోండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చిత్రాన్నం రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. Thank you for watching.